Bill Gates అంటే తెలియని వారు ఉండరు. సాఫ్ట్వేర్ రంగంలో ఆయన ఎంతటి ఉన్నత శిఖరాలను అందుకున్నారో అందరికీ తెలిసిందే. ఆయన సాధించని విజయాలు లేవు, ఆయన చూడని ఎత్తులు లేవు. ఇక ప్రపంచంలో ఆయనకు ఎక్కువగా భారత్ అంటే ఇష్టం. అది ఆయన మాటల్లో, చేతల్లో ఎప్పటికప్పుడు బయటపడుతూ వస్తుంది. ఈ క్రమంలో Bill Gates హైదరాబాద్లో ఇల్లు కొంటున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాలంటే let's watch this story. Bill గేట్స్కు భారత్ అంటే మక్కువ ఎక్కువ. వీలు దొరికినప్పుడల్లా ఆయన భారత్కి వస్తుంటారు. ఈ క్రమంలో Bill Gates తన మిగిలిన జీవితం అంతా మన దేశంలోనే గడపాలని కోరుకుంటున్నారని కొంతమంది చెబుతున్నారు. దానికి ప్రధాన కారణం ఆయనకు భారతీయ సంస్కృతి బాగా నచ్చడమేనని అంటున్నారు. ఆయన ఆలోచన విధానానికి భారత్ తగినదని, ఇక్కడ పరిస్థితులు ఆయనకు బాగా నచ్చాయని దేశంలోని Bill Gates సన్నిహితులు అంటున్నారు. అలా భారత్ మీద ప్రత్యేక ప్రేమను చూపిస్తున్న Bill Gates గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. Bill Gates మన దేశంలో స్థిరపడతారనేదే ఆ చర్చ. అంతేకాదు, ఏకంగా హైదరాబాద్లో నివాసం ఉంటారనేది మరో చర్చ. 25 ఏళ్ల క్రితమే Bill Gates హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పేరుతో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి నాంది పలికారు. అలా ఆనాడే ఆయన Hyderabad పట్ల మక్కువ కనబర్చారని కొంతమంది గుర్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మమకారం, అభిమానం దేశం మీద, Hyderabad ప్రాంతం మీద మరింతగా పెరుగుతూ వస్తుందని చెబుతున్నారు. దాంతో ఆయన హైదరాబాద్లో ఇల్లు కట్టుకొని ఇక్కడే స్థిరపడిపోతారని చర్చ నడుస్తుంది. అంతేకాకుండా Bill Gates గ్రామీణ భారతం అంతా తిరుగుతూ తనదైన శైలిలో సేవలు అందిస్తారని చెప్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. నిజంగా Bill Gates వంటి వారు భారత్ని ఇష్టపడి వస్తే కనుక అది భారత్ నుంచి ఇతర దేశాలకు వలసపోతున్న మేధో సంపత్తికి సరైన జవాబుగా నిలుస్తుందని మరికొంతమంది అంటున్నారు. భారత్లోని మానవ వనరుల మేధస్సును ఇక్కడే వాడుకునేలా రేపటి తరానికి ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని కూడా చెప్తున్నారు.